ఎటు చూసినా భక్తుల రామనామ స్మరణలు, శ్రీరామనామాలు, విద్యుత్ దీపాల అలంకరణలు vaikunta ekadasi వేళ భద్రాచలం మిలమిలా మెరిసిపోతుంది. కలియుగ వైకుంఠం మాదిరిగా కన్నుల పండువగా దర్శనమిస్తోంది. ఇప్పటికే జరుగుతున్న అధ్యయనోత్సవాలకు తోడు vaikunta ekadasi ఏర్పాట్లతో అడుగడుగునా పండుగ శోభ ఉట్టిపడుతోంది.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అధ్యయనోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రారంభమైన ఈ వేడుకల్లో తొలి పది రోజులు పగల్పత్తు పేరుతో ఉత్సవాలను నిర్వహించారు. ఇప్పటి వరకు అంగరంగ వైభవంగా సాగిన వేడుకలు జగదభిరాముని జలవిహారంతో పరిసమాప్తమయ్యాయి. గోదావరి నదిలో సీతమ్మ తల్లితో కలిసి ఆ రామయ్య విహారాన్ని భక్తులు పెద్ద ఎత్తున హాజరై తిలకించారు. ఇక vaikunta ekadasi కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు భద్రాచలం ఆలయ అధికారులు. రాముల వారు ఉత్తర ద్వారం గుండా మహావిష్ణువు అలంకారంలో దర్శనం ఇవ్వనుండడంతో ఎక్కడికక్కడ అవసరమైన ఏర్పాట్లు చేశారు. రెవెన్యూ, నీటిపారుదల శాఖ, గ్రామ పంచాయతీ సహా ఇతర శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చర్యలు చేపట్టారు. దర్శనం కోసం భక్తులకు ఎనిమిది సెక్టార్లు ఏర్పాటు చేశారు. V V I P, V I P, A, B, C, D ఈ సెక్టార్లతో పాటు ప్రెస్ సెక్టార్తో కలిపి మూడు వేల ఎనిమిది వందల మంది కూర్చొని వీక్షించేలా సౌకర్యాలు కల్పించారు. దేవస్థానం చేసిన ఏర్పాట్లతో భక్తులు ప్రశాంతంగా రాముల వారి దర్శనం చేసుకోవాలని కోరుతున్నారు భద్రాచలం ఆలయ అధికారులు.